నమస్తే అండి, నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. మీరు చూస్తున్నారు Bhaskar Farms A to Z YouTube channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ అలాగే గంట సింబల్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. దయచేసి గమనించగలరు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి జూదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాల్ని కాపాడడానికి, కుక్కుట శాస్త్రం యొక్క ప్రాముఖ్యత, కుక్కుట శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందన్నమాట. తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ 1, 2025 సోమవారం రోజు నాడు విజయం సాధించే రంగులేంటనేది చూస్తున్నాం ఫ్రెండ్స్. కుక్కుట శాస్త్రంలో ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే రేవతి అనమాట. డిసెంబర్ 1 తెల్లవారుజామున 1:10 అయితే మొదలవుతుందండి. డిసెంబర్ 1 రాత్రి 11:18 వరకు అయితే ఉంటుందన్నమాట ఈ రేవతి అనే నక్షత్రం. ఈ నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధించదు అనేది ఒకసారి మనం చూస్తున్నాం అనమాట. నక్షత్రం వచ్చేసరికి రేవతి, దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే పింగళవనే గౌడ్, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కోడి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే కోడి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి డేగ నెమలి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి పచ్చకాకి డేగ అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పసిమి గల కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి పింగళ అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే సేతువ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కాకి అనమాట. ఈ రేవతి నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే నెమల డ్రెస్సింగ్ అనేది the best colour friends. సోమవారం రోజునాడు మీరు ఉత్తరం వైపు ఉండి కోడిని దక్షిణం వైపు వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. అలా కాదని తూర్పు పరమలో కనుక కోళ్ళు కనుక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది. అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవటానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ అలాగే సాయంత్రం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు కూడా కలర్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రేవతి ప్లస్ అశ్విని నక్షత్రాలు అయితే రన్నింగ్ అవుతున్నాయి అనమాట. రేవతి నక్షత్రం వచ్చేసరికి డిసెంబర్ 1 రాత్రి 11:21 వరకు అయితే ఉంటుందన్నమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే పింగళవనే గౌడ్, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కోడి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే కోడి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నెమలి డేగ అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి పచ్చకాకి డేగలనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పసిమి గల కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి డేగ అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసినట్లయితే పసిమి గల సేతువ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కాకి అనమాట. ఈ రేవతి నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే నెమలి డ్రెస్సింగ్ అనేది the best colour friends. రెండవ నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే అశ్విని అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే నెమలి, దాని మీద ఊడిపోయే రంగు సరికి కోడి కాకి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసినట్లయితే కాకి, దాని మీద ఊడిపోయే రంగు సరికి డేగ కోడి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసినట్లయితే గౌడ్, దాని మీద ఊడిపోయే రంగు సరికి పింగళ ఎరుపు రంగులో ఉన్న కోడి అనమాట. ఈ అశ్విని నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే గౌడ్ వేసిన నెమల పింగళ అనేది the best colour friends. మొదటి జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే 6 AM to 8:24 AM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపున్న గేరువా, సేతువ, కోడి చూపున్న నెమలి, తెల్ల కక్కిరాయి, కోడి చూపున్న పర్లాలు. ఈ రంగులు అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మొదటి జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే. వాటి మీద ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే డేగ, కాకిడేగ, కాకిడే పర్లాలు, ఎర్ర మైలాలు, ఎర్ర బ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక చూసుకున్నట్లయితే. ఈ మొదటి జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపున్న పింగళాలు అనేవి the best colour friends. రెండో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే 8:24 AM to 10:48 AM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే పచ్చ కాకిడేగ, ఎరుపు మించిన కాకి, గట్టి కాకిడేగ, కులంగి చూపున్న కాకిడేగ, పచ్చకాకి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. ఈ రెండో జాములో కనుక చూసుకున్నట్లయితే దాని మీద ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపున్న డేగ, కోడి చూపున్న మైలాలు, కోడి చూపున్న కాకి, పింగళ, తెల్ల నెమలి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు చూసుకున్నట్లయితే. ఈ రెండో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వెయ్యాలనుకుంటే కాకిడేగ అనేది the best colour friends. ఈ కాకిడేగ వచ్చేసరికి కుసు రంగు అనేది బూడిద రంగు కానీ నలుపు రంగు కానీ ఉండాలి. కోడికి కాకి చూపు ఎంతైతే ఉందో డేగ చూపు కూడా అంతే ఉండాలన్నమాట ఈక్వల్గా. మూడో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే 10:48 AM to 1:12 PM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే పింగళ, నల్లబొట్ల సేతువ, తెల్ల నెమలి, గాజు కక్కిరాయి, గౌడేసిన నెమలి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట ఈ మూడో జాములో కనుక చూసుకున్నట్లయితే. అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలి చూపు, పింగళ చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. వాటి మీద ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపున్న కాకి, కోడి చూపున్న డేగ, రసంగి, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైలలు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మనం చూసుకున్నట్లయితే. అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు, నలుపు చూపు, లేదంటే కోడి చూపు, ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది మనకి. ఈ మూడో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే నెమల పింగళ అనేది the best colour friends. నాలుగో జాము టైమింగ్ చూసినట్లయితే 1:12 PM to 3:36 PM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపున్న రసంగి, కోడి చూపున్న ఎర్ర బ్రాస్, కోడి చూపున్న ఎర్ర కక్కిరాయి, కోడి గేరువ, పసిమిగల సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు చూసుకున్నట్లయితే. అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు, ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లు అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ నాలుగో జాములో. వాటి మీద ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, గట్టి కాకి, నల్ల సవల, నల్లబొట్ల సేతువ, తెల్ల కిక్కిరి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట మనకి నాలుగో జాములో కనుక చూసుకున్నట్లయితే. ఇక్కడ నాలుగో జాములో ఊడిపోయే రంగులు కనుక మనం గమనించినట్లయితే నెమలి చూపు, పింగళ చూపు, లేదంటే నెమలి చూపు, కాకి చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట మనకి నాలుగో జాములో కనుక చూసుకున్నట్లయితే. ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపున్న డేగ అంటే లోపల బొంగ రంగు వచ్చేసరికి తెలుపు రంగు ఉండాలన్నమాట. రెక్కల్లో కూడా తెలుపులు ఉండాలి, తోకల్లో కూడా తెలుపులు ఉండాలి, అది డేగ అయి ఉండాలి. అలాంటి రంగులు అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ముసుగు రంగుకి. ఐదవ జామ్ టైమింగ్ చూసినట్లయితే 3:36 PM to 6 PM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే నల్ల సవల, నల్ల బొట్లు వేసుకున్న సేతువ, తెల్ల నెమలి, కులంగి కాకి డేగ, శుద్ధ కాకి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అన్నమాట మనకి ఆఖరి జాములో కనుక చూసుకున్నట్లయితే. అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు మనం గమనించినట్లయితే నెమలి చూపు, నలుపు చూపు అనేది అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట. దాని మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి రసంగి, పచ్చకాకిడేగ, ఎర్రకక్కిరి, పసిమిగల సేతువ, కోడి చూపున డేగలు, ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆఖరి జాములో కనుక మనం చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు ఉన్నాయి, ఎరుపు రంగు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ లాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో. ఈ ఐదో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కాకి నెమలి అనేది the best colour అనమాట. అంటే నలుపు గల నెమలి, లోపల కుసు రంగు వచ్చేసరికి బూడిద రంగు కానీ నలుపు రంగు కానీ ఉండాలి. ఇలా ఉన్నట్లయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ముసుగు రంగుకి. మనం పందెం వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడి అయితే ఉండాలన్నమాట. మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి వేసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో. నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. అవతలొచ్చే కోడిని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందెంలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రంగు అనేది అటు ఇటు మారుతుందన్నమాట. అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందెం అనేది నెగ్గడం అనేది జరుగుతుందన్నమాట. Thanks for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.